పల్నాడు జిల్లా వెనుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్ల బ్రహ్మనాయుడు కళ్యాణ మండపంపై దాడి చేసిన వారిపై కేసు నమోదు చేసినట్లు పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ అన్నారు బుధవారం ఎస్పీ వినుకొండ పోలీస్ స్టేషన్ సందర్శించారు అనంతరం ఆమె విలేకరులతో మాట్లాడుతూ కౌంటింగ్ అనంతరం జిల్లాలో చెప్పుకోదగ్గ గొడవలు జరగలేదని తెలిపారు ఘర్షణ జరిగితే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పొడగింపుచడం జరుగుతోందని తెలిపారు ఒక పర్సన్ ఐడెంటిఫై చేశారు చేశారు వన్ ఐ పర్సన్ యాజ్ విన్ ఐడెంటిఫైడ్ అతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది అతను పడిపోతున్నాడు నైట్ తెలుసుకోవచ్చు ఇక్కడ ఒక టీమ్ మనకి పంపడం జరిగింది ఈ మీస్ వి అరెస్టెడ్ సో ఇట్లాంటి ఇష్యూస్ ఉంటే పోలీస్కి ఖచ్చితంగా తెలుస్తుంది ఏం జరుగుతుంది సో ఇట్లాంటి ఇది మంచిది కాదు మరి డిస్ట్రిక్ట్ కోసం ఇట్లాంటి బిహేవియర్ మంచిది కాదు ఆల్రెడీ నేను దీని మొత్తం కూడా చెప్పాను మన కి ఎలక్షన్ అప్పుడు ఇంత కూడా జరిగింది దానివల్ల చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది ఇప్పుడు ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగితే మన కి ఖచ్చితంగా బ్యాడ్ నేమ్ ఉంటుంది ఇప్పుడు ఎనీ మేజర్ ఇష్యూ రాలేదు కాబట్టి మన పేరు మంచిది అవుతుంది మన మంచి పేరు ఒక వస్తుంది మనకి నిన్న ఇంత స్మూత్గా కౌంటింగ్ ఏమీ ఆర్గ్యుమెంట్ ఏమీ లేకుండా ఇంత పీస్ఫుల్గా ఎవరికి ఇబ్బంది లేకుండా జరిగింది మనకి అప్రిషియేట్ కూడా చేయడం జరిగింది దానికోసం బట్ లా అండ్ ఆర్డర్ ఎక్కడైనా ఫెయిల్ అయితే ఖచ్చితంగా మన పేరు ఖరాబ్ అవుతుంది సో లెట్ అస్ నాట్ అలౌ దాట్ మనం పల్నాడు పేరు చాలా మంచి పేరు చేయాలి ఫేమస్ చేయాలి గుడ్ థింగ్స్ కోసం ఇప్పుడు మనం కరెక్ట్ డైరెక్షన్లో వెళ్తున్నాము బట్ ఇట్లాంటి చిన్న ఇన్సిడెంట్స్ వల్ల కూడా మన పేరు ఖరాబ్ అవ్వచ్చు సో అస్ నాట్ గెట్ ఇన్ టు దాట్ అది నా రిక్వెస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఈజ్ వెరీ వెరీ యాక్టివ్ పోలీస్ చాలా యాక్టివ్ ఉంది పోలీస్ ఫస్ట్ ప్రయారిటీ మెయింటెనెన్స్ ఉంది ఎవరైనా దీనికి డిస్టర్బ్ చేస్తే ఎవరైనా ఉండవచ్చు వాళ్ళ మీద ఖచ్చితంగా స్ట్రిక్ యాక్షన్ చేయడం జరుగుతుంది